మరి తల్లిగారు బ్రతుకున్న దినాల్లో నాకు తెలుసు, ఎందుకంటే యాదమ్మ దగ్గరికి వచ్చేది, రమేష్ అన్న వాళ్ళ దగ్గరికి వచ్చేది. నిజంగా తల్లి కొరకు వాళ్ళు ఎంతో ప్రార్థన అవసరం అడిగేవాళ్ళు. ఎప్పుడు హాస్పిటల్కి వెళ్ళినా అన్న ఇగో మరి హైదరాబాద్ తీసుకెళ్ళినాం, ఇగో వికారాబాద్లో చూపిస్తున్నాం అన్న, అమ్మ బాగలేదని చెప్పేసి చెల్లెలు ఎంతో బాధపడుతూ వచ్చింది. మేమందరం కూడా కలిసి ప్రార్థన చేస్తూ వచ్చినాం. అయితే తల్లి ఈరోజు ఆమె ఈ లోకయాత్రను ముగించింది. గర్భఫలం బిడ్డలు, మీకు బాధ ఉంటుంది, మీకు దుఃఖం ఉంటుందమ్మా. ఎందుకొరకు అంటే భౌతికంగా తల్లి దూరం అయింది. కానీ ఒక విషయాన్ని నేను చెప్తున్నాను, తల్లి పంచిన ప్రేమ అయితే మన గుండెలో ఉన్నది. తన త్యాగం ఏంటి, తన సమర్పణ ఏంటిదో మన హృదయంలో ఉంది. అయితే అందరం వెళ్ళాల్సిందే. బైబిల్ ఏమంటుందంటే లోకులు వెళ్ళాల్సిన మార్గంలో నేను వెళ్ళుచున్నాను కాబట్టి అని బైబిల్ అంటుంది. నియమింపబడిన దినములు ఒకటైనా కాకముందే మన దినముల సంఖ్య అనే గ్రంథంలో లిఖితమైందంట. మనిషి ఎంతకాలం బ్రతకాలనేది భగవంతునికి తెలుసు, ఎవరి చేతిలో లేదు. మరి తల్లి ఈ లోకయాత్రను ముగించింది. ఆమె ఈ లోకయాత్రను ముగించి ఆమె వెళ్ళిపోయింది. ఎక్కడికి వెళ్ళిపోయిందంటే దేవుడు ఏ విధంగా అయితే ఆమెను ఈ లోకానికి పంపించిండో, ఏ దేవుని యొద్ద నుండి అయితే ఈ భూమికి వచ్చిందో ఆ దేవుని దగ్గరికి ఆమె వెళ్ళిపోయింది. ఈ మట్టి శరీరం మట్టిలో కలిసిపోవాల్సిందే. అమ్మ కొద్దిసేపు అమ్మ, తల్లి ఒక్క నిమిషం, తల్లి ఒక్కటే నిమిషం అమ్మ, ఏడవద్దు తల్లి. నా మాటలు నేను రెండు మాటలు విన్న తర్వాత చిన్న ప్రార్థన చేస్తాం మళ్ళీ మీ కొరకు. మిమ్మల్ని ఆదరించడానికే నేను 40 దినాలు ఉపవాసంలో ఉండి కూడా ఇక్కడికి వచ్చిన అమ్మ. ఎందుకొరకంటే కుటుంబం దుఃఖంతో ఉంటుంది, కొన్ని నాలుగు మంచి మాటలు చెప్పి జర ఆదరించిపోదామని వచ్చిన తల్లి.
అమ్మమ్మ వస్తుంది.
ఆలోచించండి. కాబట్టి తల్లి అయితే వెళ్ళిపోయింది. తల్లిని మనం ఎంత ఏడ్చినా తిరిగి తెచ్చుకోలేము. మనం దుఃఖపడడం, ఏడవడం ద్వారా మన ఆరోగ్యమే పాడైతే తప్ప పోయిన తల్లిని అయితే తిరిగి సంపాదించుకోలేము. కాబట్టి ఆ తల్లి ఎక్కడి నుంచి వెళ్ళిందో, ఎక్కడి నుంచి వచ్చిందో అక్కడికి వెళ్ళిపోయింది. ఆత్మ మరణం లేదు, శరీరానికి మరణం ఉంది. ఎందుకంటే మనం మట్టి తింటున్నాం, మట్టిలో కలిసిపోతాం. కానీ ఆత్మ దేవుని దగ్గర నుంచి వచ్చింది, దేవుని దగ్గరికి వెళ్ళిపోతుంది. అది శాశ్వతమైన రాజ్యం. కాబట్టి లోకంలో ఉన్న ప్రయాసాన్ని మానింది. ఇంకా కొంతకాలం బతికితే బాగుండని మనకు అనిపిస్తుంది. కానీ బైబిల్ అంటది నరుని ఆయుష్ 70 సంవత్సరాలు, అధిక బలం ఉంటే 80 సంవత్సరాలు అంట. అది ఆయాసం, దుఃఖమేనంట. అయితే ఈ చనిపోయిన వాళ్ళు ఏంటంటే ఈ లోకంలో ఉన్న ప్రయాసాన్ని మానుతారంట. ఇప్పుడు బతుకున్నప్పుడు హాస్పిటల్కి వెళ్ళాలి, నొప్పులు, బాధ, ఇంకెంతకాలం బతుకుతాయి ఈ నొప్పులతోటి, ఈ ట్రీట్మెంట్ తోటి, నేను చస్తేనే బాగుండే, చస్తే ఈ బాధలన్నీ పోతాయని ప్రతి ఒక్కరికి ఉంటుంది. అంటే ఆమె ఏదైతే బాధ అనుభవించిందో, మరణ అంచులో ఉన్నప్పుడు ఆమె ఏదైతే బాధ అనుభవించిందో ఆ బాధ అంతా నుంచి ఆమెకు విముక్తి వచ్చేసేసింది. ఆమెను చూసి మనం కూడా బాధపడ్డాం. హాస్పిటల్కి వెళ్ళి ఎన్నో దినాలు హాస్పిటల్లో పెట్టుకొని ఎంతో ఖర్చు పెట్టుకొని ఇబ్బంది పడి, కానీ ఇప్పుడు ఆ తల్లి వెళ్ళిపోయింది కనుక విశ్రాంతిలోకి వెళ్ళిపోయింది. ఆమె భగవంతులో నుంచి వచ్చింది, భగవంతు దగ్గరికి వెళ్ళిపోయింది. కాబట్టి ఇప్పుడు ఆమెను బట్టి మనం ఏం చేయాలంటే దుఃఖపడొద్దు. ఈ లోకంలో ప్రయాసాన్ని మాని భగవంతు దగ్గరికి వెళ్ళింది కాబట్టి సంతోషంగా.